జనగణన విషయంలో కాంగ్రెస్ ది తప్పుడు ప్రచారమని ఎంపీ డీకే అరుణ ఆరోపించారు. మహబూబ్నగర్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. జనగణనతో పాటు కులగణన చేయాలన్న కేంద్ర ప్రభుత్వ నిర్ణయం చారిత్రాత్మకమైందని తెలిపారు. కాంగ్రెస్ చెప్తేనే మేము కులగణన చేస్తున్నామని చెప్పడం పచ్చి అబద్ధమని అన్నారు. కాంగ్రెస్ చేసిన కులగణన ఓ తప్పుల తడక ఉందన్నారు. సగం మంది ప్రజలు ఈ కులగణనలో పాల్గొనలేదని పేర్కొన్నారు. మేమే చేశామని గొప్పలు చెప్పడం సిగ్గుచేటని, ఎన్నికల కోసమే కాంగ్రెస్ ఇలాంటి అంశాలను తెరపైకి తెస్తుందని ఆరోపించారు. ఓట్ల సీట్ల కోసమే కులగణన అంటోంది తప్పితే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదని విమర్శించారు. ఇందిరమ్మ ఇండ్లు అర్హులకు ఇవ్వడం లేదని, ప్రజాప్రతినిధుల కోటాలో మా నుంచి రిప్రజెంటేషన్స్ ఎందుకు అడగలేదన్నారు. పార్టీల పరంగా ఇల్లు ఇస్తామంటే చూస్తూ ఊరుకోమని, అర్హులతో కలిసి రోడ్లు ఎక్కాల్సి వస్తుందని అన్నారు. ఇందిరమ్మ ఇళ్లలో ఎమ్మెల్యేలకు కోటా ఉన్నట్లు ఎంపీలకు కూడా కోటా ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేసేటటువంటి ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఏమంటుంది? ఈ కులగణన చేయడానికి మమ్మల్ని భయపడి కులగణన నిర్ణయం తీసుకున్నది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ, ఎన్డీఏ ప్రభుత్వం అనేటటువంటి మాటలు గొప్పగా మాట్లాడుతున్నారు వీళ్ళు. ఫస్ట్ మొదట మొట్టగా చెప్పాలంటే వీళ్ళు చేసినటువంటి కులగణన తప్పుల తడక. ఆ కులగణనలో చాలామంది సగానికి మంది పైగా పాల్గొననే లేదు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా గొప్పగా ఘనంగా మేము చేసినాము, ఇది దేశానికి ఆదర్శము అని చెప్పేటటువంటి కులగణన ఏదైతే ఉందో అది పూర్తిగా తప్పుల తడక అయినటువంటి కులగణన. అంటే అసలు ఎలాంటి పూర్తి స్థాయిలో వివరాలే లేవు దాంట్లో. ఎంతోమంది దాంట్లో కులగణనలో పాల్గొననే లేదు. వారిని ముఖ్యం పాల్గొనకపోవడానికి కారణం ఈ స్టేట్ పార్టీకి ఏదైతే ఉందో వాళ్లకు కులగణన గురించి వాళ్ళకి అధికారాలు లేకపోవడం ఒకటైతే, కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మాత్రమే కులగణన బీసీల యొక్క ఓట్లను మేము ఈ విధంగా కులగణన పేరుతో కొల్లగట్టగలము అని వాళ్ళ విశ్వాసం కలిగించేటటువంటి ప్రయత్నం వాళ్ళు చేసినా, వాళ్ళు పెద్ద ఎత్తున వాళ్ళు చేసినటువంటి ఆ యొక్క కులగణన ప్రకటనలో కానీ కులగణనలో కానీ చిత్తశుద్ధి లోపించడం, కేవలం రాజకీయం కోసం మాత్రమే వాళ్ళు కులగణన అనేటటువంటి మాట మాట్లాడింది. ఎన్నికలప్పుడు బీసీ డిక్లరేషన్ అని, 43% రిజర్వేషన్ పెంచుతామన్నారు, 23% 43% పెంచుతామని చెప్పిండ్రు. అది పెంచలేకపోవడం, ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం, దాంట్లో ఉన్నటువంటి అనేక ఈడ చేసినటువంటి విధంగా ఏదో తూతూ మంత్రంగా చేయకుండా కేంద్ర ప్రభుత్వం ద్వారా చేసినటువంటి ఈ యొక్క కులగణనకు ఉన్నటువంటి క్రెడిబిలిటీ రాష్ట్ర ప్రభుత్వాలు చేసేటటువంటి కులగణనకు ఉండదనే విషయం అందరికీ తెలుసు. దీనికి ఉండే శాంటిటీ, కేంద్ర ప్రభుత్వానికి ఉండే శాంటిటీ వేరు, ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం రాజకీయాలకు వచ్చేటట్టు చేసేటటువంటి కులగణన వేరు. సో కాబట్టి ఈ యొక్క నిర్ణయానికి మరోసారి ప్రధానమంత్రి మోదీ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అడ్మినిస్ట్రేషన్ పైన ఎవరికి విశ్వాసం లేదు ప్రజలకి. వాళ్ళ ప్రజల్లో వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ పైన ప్రజలకు విశ్వాసమే లేదు. ఈ ప్రభుత్వం విశ్వాసాన్ని కోల్పోయింది, ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది. వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు. లేదు 1,00,000 రూపాయలు తులం బంగారం అన్నారు కళ్యాణ లక్ష్మి, అది లేదు. నిరుద్యోగులకు నెలకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు, అది లేదు. 5 లక్షల రూపాయలతో ఇండ్ల నిర్మాణం, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేస్తామన్నారు, ఇప్పటికీ ఇంకా ప్రారంభం కాలేదు. ఇంకా దరఖాస్తులు తీసుకునేటటువంటి ఇంకా కొత్తగా ఏమంటున్నారంటే ఇప్పుడు ఊర్లలో నాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి, ప్రతి గ్రామం నుంచి ఫోన్ కొడుతున్నారు ఇల్లు రాను అంటే. మేము గ్రామ సభ పెట్టినప్పుడు మా పేర్లు అందరు దరఖాస్తుదారుల ఎలిజిబిలిటీ అని చెప్పేసి లిస్టు పెట్టిండ్రు, దాంట్లో మా పేరు వచ్చింది, ఇప్పుడు మా పేరు తీసేసిండు అని ఫోన్లు కొడుతున్నారు. చాలా గ్రామాలకు వెళ్ళి ఈ ఇండ్ల గురించి ఏదైతే గ్రామాల్లో ఏమన్నా ఎమ్మెల్యేలు ఇచ్చి సంతకాలు పెట్టినాయి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళు సంతకం పెడితే ఇన్ఛార్జ్ మినిస్టర్ శాంక్షన్ చేస్తున్నారు. దీంట్లో కలెక్టర్కి ఎలాంటి అధికారాలు లేవు, ఇతర అధికారులకు ఎలాంటి అధికారాలు లేవు. కేవలం వాళ్ళు చెప్పిన పేర్లు వీళ్ళు పంపాలి, ఇన్ఛార్జ్ మినిస్టర్ ముద్ర వేయాలి. ఈ పరిస్థితిలో వాళ్ళు ఇండ్లు ఇస్తున్నారంటే వాళ్ళ కార్యకర్తలకు ఇండ్లు ఇస్తున్నారని అనేక చోట్ల ఫోన్లు వస్తున్నాయి. ఇవాళ ఒక్కొక్క ఎమ్మెల్యేకి కోటా పెట్టిండ్రు, అంటే ప్రజాప్రతినిధులకు కోటా పెట్టిండ్రు. ఎమ్మెల్యే అంటే ప్రజాప్రతినిధి, ఆయన కాంగ్రెస్ పార్టీలో అయినా ఉండొచ్చు, ఇంకో పార్టీ అయి ఉండొచ్చు, భారతీయ జనతా పార్టీ అయి ఉండొచ్చు. ప్రజాప్రతినిధులు పెట్టినటువంటి కోటా మీరు ఏదైతే ఉందో, ఎంపీలు ప్రజాప్రతినిధులు కాదా? పార్లమెంటు సభ్యులు ప్రజల నుంచి ఎన్నుకోబడిన వాళ్ళ కాదా? మరి మమ్మల్ని ఎందుకు అడగలేదు? ప్రపోజల్స్ మమ్మల్ని అడగమని ఇయ్యమని అడగాలి కదా. మేము ఇచ్చిన ప్రపోజల్స్లో మీరు వెరిఫై చేయండి, దాంట్లో ఏమన్నా లేని వాళ్ళు కాదు, ఉన్న వాళ్ళకి ఏదైనా పేర్లు ఉంటే తీసేయండి, లేని వాళ్ళకే ఇవ్వండి ఎవరి లిస్ట్ అయినా కానీ. కానీ ఇవాళ ఓన్లీ ఎమ్మెల్యేలకే అనడం సమంజసం కాదు. నేను భారతీయ జనతా పార్టీ నుంచి ఇక్కడ రిప్రజెంటేషన్ చేస్తున్న ఎంపీగా ఎంతోమంది కార్యకర్తలు గ్రామాల్లో నిరుపేదలు ఇవాళ ఫోన్లు కొడతా ఉన్నారు, మీరు ఆ పార్టీకి చేసిండ్రు, మీరు ఈ పార్టీకి చేసిండ్రు, మీ పేర్లు రాయం.
మీ పేరు మీకు ఇయ్యం ఇండ్లు. ఏమన్నా సోనియా గాంధీ గారి ఇంటికి వెళ్ళి వస్తున్నాయా, రాహుల్ గాంధీ గారి ఇంటికి వెళ్ళి వస్తున్నాయా, రేవంత్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి వస్తున్నాయా, లేకుంటే ఎమ్మెల్యేల ఇంటికి వెళ్ళి వస్తున్నాయా ఇవి? ఇది ప్రభుత్వం సొమ్ము, ప్రజల సొమ్ము. అర్హులైన వాళ్ళకే ఇవి అందాల్సినటువంటి అవసరం ఉన్నది. అర్హులైన వాళ్ళకి అందరికీ ముందు అందించండి. మీరు ఏదైతే L1 అని తీసుకున్నారు, ఎవరైతే ఖాళీ స్థలం ఎమ్మడే ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి ఉందో వాళ్ళకి ఫస్ట్ ఇస్తామని, ఎస్, అటువంటి వాళ్ళు ఎవరున్నారో ఐడెంటిఫై చేయండి. అట్లా కాకుండా కేవలం వీళ్ళు ఆ పార్టీ చేసిండ్రు ఈ పార్టీ చేసిండ్రు అని పేదవాళ్ళని పక్కన పెడితే మటుకు చూసుకుంటూ ఊరుకుండేది లేదు. రోడ్లు ఎక్కుతారు, ప్రజలతో పాటు మేము రోడ్లు ఎక్కాల్సి వస్తుంది. దీంట్లో ఖచ్చితంగా ఇండ్లు లేని నిరుపేదలకు మీరు ఇండ్లు ఇవ్వండి. అందరి ప్రజాప్రతినిధులకు ఏ విధంగా మీరు కోటా నిర్ణయించిండ్రో ఎంపీ కూడా కోటా నిర్ణయించండి. ఒక ఎమ్మెల్యేకు మీరు 3500 ఏమన్నారు ఒక్కొక్క ఎమ్మెల్యేకు, మరి ఎంపీకి 7 నియోజకవర్గాలు ఉంటాయి. మరి మా కోటా కూడా మాకు ఉండాలి కదా, మేము కూడా పేదవాళ్ళకి ఇండ్లు ఇవ్వాలి కదా. పిఎంఏవై నుంచి ఇప్పటిదాకా మీరు పిఎంఏవైని కూడా మరి ఎంతవరకు దీంట్లో ఇమ్మీడియట్గా ఆ యొక్క గైడ్లైన్స్ని పాటించి వాటిని మీరు ఇక్కడ చేసుకుంటున్నారో ఇప్పటిదాకా కూడా క్లారిటీ ఇవ్వలేదు. ఆ గైడ్లైన్స్ని పాటిస్తున్నారా లేదా, పిఎంఏవై కింద మొత్తం ఆ ఇండ్లని మనం ఉపయోగించుకుంటున్నామా లేదా, కేసీఆర్ లాగానే మీరు కూడా పిఎంఐ వాడుకోరా? అసలు విషయం చెప్ప, ఇది ఏ డబ్బు అయినా పేద ప్రజల డబ్బు, అది రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు, కేంద్ర ప్రభుత్వమే కావచ్చు. ఇక్కడ నుంచి వీళ్ళు ఏం చెప్తారు, మేము ట్యాక్సులు కట్టిన పైసలు కేంద్రానికి పోతున్నాయి. రేవంత్ రెడ్డి కడుతున్నా ట్యాక్సు, కాంగ్రెస్ మంత్రులు కడుతున్నారు ట్యాక్సులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కడుతున్నారు ట్యాక్సులు, ఈడ ఉన్న ప్రతి ఒక్కరు కడుతున్నారు, ప్రజలందరూ కడుతున్నారు, ప్రతి ఒక్కరు కడుతున్నారు. ప్రజలే కాదు, ఇండస్ట్రీ చేస్తున్నారు చాలామంది, వ్యాపారం అనేక మంది ట్యాక్సులు కడితేనే ఇవాళ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ వాళ్ళు అమలు అవుతున్నాయి. అది మీ సొత్తు అనుకోకండి. అది మీ సొత్తు అనుకొని మీకు ఇష్టం వచ్చినట్లా చేస్తే ఎట్లా ఉంటుందో కదా. 10 సంవత్సరాలు ఏం జరిగిందో చూసిండ్రు. ఇప్పటికైనా గుణపాఠం తెచ్చుకోకుంటే, నేర్చుకోకుంటే ప్రజలందరూ కూడా వాళ్ళకంటే ఎక్కువ వాళ్ళని ఏ విధంగా తిరస్కరించిండ్రో అందరికీ డబుల్గా మిమ్మల్ని తిరస్కరించేటటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఏర్పాటైంది. పేదవాళ్ళకందరికీ ఆ ఇండ్లని అందించేటటువంటి విధంగా లక్ష్యంతో అర్హులైన ప్రతి పేదలకు కూడా ఈ ఇండ్లు అందించే లక్ష్యంతో ఇండ్లు కేటాయించాలి. ఖచ్చితంగా యాజ్ ఏ ఎంపీగా ఇక్కడ మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలుగా, ప్రజాప్రతినిధిగా మాకు కూడా దాంట్లో కోటా కేటాయించాలి ఎంపీలకు. ముఖ్యమంత్రి గారు కూడా నేను లేఖ రాస్తున్నా, ఖచ్చితంగా ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యేలకే కాదు ఎంపీలకు కూడా మీరు కోటా పెట్టండి. మాకు కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చే ప్రజలందరూ మా దగ్గర కూడా వస్తున్నారు, మాకు రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. మేము కూడా వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కూడా లేఖ ద్వారా దీని విషయాన్ని కోరబోతున్న విషయాన్ని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి.